ఏఐటీయూసీ పోరాటం ఫలితంగానే సింగరేణిలో ఎన్నికల ప్రక్రియ మొదలైందని ఏఐటియుసి నాయకులు ఎల్ఏ గౌడ్ అన్నారు శుక్రవారం గోదావరి టూ ఇయర్ ఇంగ్ల్యాండ్లో ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్కు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు గతంలో గెలిచిన గుర్తింపు సంఘం కార్మికుల సమస్యలను పట్టించుకోకుండా గాలికి వదిలేసిందని ఆరోపించారు సింగరేణిలో రాజకీయ జోక్యం పెరిగిపోవడంతో కార్మికులు ఎన్నో విధాలుగా నష్టపోయారని విమర్శించారు గతంలో సింగరేణిలో ఎన్నికలు నిర్వహించాలని కోరుతూ ఏఐటియుసి కార్మిక సంఘం కోర్టును ఆశ్రయిస్తే ఎన్నికలు జరగకుండా యాజమాన్యానికి తొత్తులుగా మారిన కార్మిక సంఘాలు కొన్ని ఇప్పుడు కార్మికులను ఓట్లు అడగడం విడ్డూరంగా ఉందన్నారు గతంలో సింగరేణిలో ఎన్నికలు నిర్వహించాలని ఏఐటీసీ కార్మిక సంఘం ఆర్ఎల్ఎస్ కార్యాలయానికి వెళ్తే కొన్ని కార్మిక సంఘాలు మాత్రం సింగరేణి అధికారుల వద్దకు వెళ్లడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు సింగరేణిలో ఎన్నికలు జరగకుండా ఉండేందుకు సింగరేణి అధికారుల దగ్గరకు వెళ్లి లోపాయకారి ఒప్పందం చేసుకున్నారని విమర్శించారు ఇలాంటి నాయకులు ఇప్పుడు మళ్ళీ ఏ విధంగా కార్మికుల వద్దకు వచ్చి ఓట్లు అడుగుతున్నారని ప్రశ్నించారు కార్మికులు కష్టపడి సంపాదించిన సింగరేణి సొమ్మును ప్రభుత్వం గజ్వెల్ సిరిసిల్ల ప్రాంతాలకు ఎలా ఖర్చు చేస్తారని ప్రశ్నించారు పోరాటం అన్నది మీకు అందరికీ తెలుసు ఈ రోజున సింగరేణిలో మా కార్మికులకు నష్టం జరుగుతుంది మా కార్మికులకు ఇబ్బంది జరుగుతుంది ఈ సమస్య మనం మూడు సార్లు కోర్టుకు పోయి ఇలా ఎన్నికలు తెచ్చుకుంటే ఈ ఎన్నికలకు అడ్డపడ్డ సంఘాలు ఈ రోజున మళ్ళీ కార్మికుల ముందుకు వచ్చి కన్నీరు కారుతుంది ఎందుకు కంపెనీకి స్థలాంతరమైన స్వర్ణాలు ఇవాళ ఓట్లు అడిగే హక్కు ఉందా అని మేము అడుగుతున్నాం కార్మికులు కష్టపడి రక్తాలు తాగవలసిన సొమ్మునంతా రాష్ట్ర ప్రభుత్వం తీసుకపోతుంటే ఒక్క యూనియన్ కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఏ విషయం ముందుకు వచ్చి ఇవాళ కార్మికులకు నష్టం జరుగుతుంది నా కార్మికులకు నష్టం జరుగుతుంటే ఇలా గెలిచిన సంఘం నోరు మూసుకొని మొత్తు నిధులలో పండుకుంటే ఏ పోరాటం చేసి కోర్టుకు పోయి మన హక్కులను కాస్తున్న ప్రభుత్వాన్ని యాజమాన్యాన్ని ఎదిరించాలి అని చెప్పి కోర్టుకు పోతే ఎలా కొన్ని సంఘాలు మీకు తెలుసు కొన్ని సంఘాలు ఎందుకు వేలేసి భవనం